హాయ్ అండి, నమస్తే. బెల్లం తినడం వల్ల మన శరీరానికి అనేక విధాలుగా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని మనకు తెలుసు. అయితే బెల్లంలో కొన్ని పదార్థాలను కలిపి తినడం వల్ల మన శరీరానికి కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, బెల్లంతో సోంపు కలిపి తింటే బ్యాడ్ బ్రీత్ తగ్గుతుంది. బెల్లంతో నెయ్యి కలిపి తింటే కాన్స్టిపేషన్ ఇబ్బంది ఉండదు. బెల్లంలో నువ్వులు కలిపి తింటే దగ్గు, జలుబు, ఫ్లూ జ్వరం లాంటివి దరిచేరవు. బెల్లంతో ధనియాలు కలిపి తింటే పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ సమస్య తగ్గుతుంది. బెల్లంతో మెంతులు కలిపి తింటే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. బెల్లంతో పల్లీలు అంటే వేరుశెనగ గింజలు కలిపి తింటే శరీరంలో శక్తి పెరుగుతుంది. బెల్లంతో సొంటి కలిపి తింటుంటే జ్వరం, పొడిదగ్గు నుండి త్వరగా కోలుకుంటారు. బెల్లంతో పసుపుని కలిపి తింటుంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని వైద్యులు చెప్తున్నారు. ఇటువంటి ఆరోగ్య, మానసిక, సౌందర్య వీడియోల కోసం నా సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. నమస్తే.